అందరికీ నమస్కారం. N QUBE ఛానల్కి స్వాగతం. ఈరోజు తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను ఇంకా లైక్ చేయని వారు తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ తప్పకుండా క్లిక్ చేయండి. ఈ రాశి వారి ఆరోగ్యం, ప్రేమ, సంతానం పరిస్థితి మధ్యస్థంగా ఉంటుంది. వ్యాపార పరంగా సాధారణంగా ఉంటుంది. గృహ కలహాల సంకేతాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. మీ భావోద్వేగాలను అదుపులో ఉంచుకోండి. ప్రేమలో గొడవలను నివారించండి. ముఖ్యమైన నిర్ణయాలు వాయిదా వేయండి. శారీరకంగా ఇబ్బందులు ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి. నూతన వస్తు, వస్త్ర, వాహన ఆభరణాల లాభాలను పొందుతారు. ఆకస్మిక ధనలాభయోగం ఉంటుంది. శుభవార్తలు వింటారు. శుభ కార్య ప్రయత్నాలు సులభంగా నెరవేర్చుకుంటారు. బంధుమిత్రులతో కలిసి విందులు, వినోదాల్లో పాల్గొంటారు. ఈరోజు గ్రహస్థితి పూర్తిగా అనుకూలంగా ఉంటుంది. మీరు ఏ పని చేసినా విజయం సాధించవచ్చు. మీ స్నేహితులతో ఒక మంచి సందర్భాన్ని జరుపుకునే అవకాశం మీకు లభిస్తుంది మరియు అది చాలా సరదాగా ఉంటుంది. పాత స్నేహితుడితో తెగిపోయిన స్నేహాన్ని తిరిగి ప్రారంభిస్తారు. మీ మాటలు మరియు ప్రవర్తన ద్వారా మీరు మీ జీవిత భాగస్వామి హృదయాన్ని గెలుచుకుంటారు. మీరు మీ ప్రియమైన వారికి చాలా విషయాలు చెప్పవచ్చు మరియు మీరు వారి మాటలు వినవచ్చు. మీరు ఈరోజు రియల్ ఎస్టేట్ కొనడానికి ప్లాన్ చేసుకోవచ్చు. కొంతమందికి కొన్ని ముఖ్యమైన పనులు పూర్తి చేయడానికి డబ్బు కొరత అనిపించవచ్చు. ఈ సమయం వ్యాపారంలో ఆర్థిక ప్రయోజనాలను సంపాదించడానికి అనుకూలంగా ఉంది. ఆహార పరిశ్రమలో పనిచేసే వారికి ఈరోజు చాలా బిజీగా ఉంటుంది. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్య ఏదైనా దానంతటా అదే తగ్గిపోయే అవకాశాలు ఉన్నాయి. డ్రైవింగ్ చేస్తున్నప్పుడు మీ దృష్టిని కేంద్రీకరించండి. ఈ రాశి వారు మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. తప్పు వ్యక్తులను వదిలివేయండి. వ్యాపారంలో పెట్టుబడి పెట్టే ముందు అన్ని అంశాలను తనిఖీ చేయండి. చేపట్టిన పనులు తీవ్రమైన జాప్యం చికాకును కలిగిస్తుంది. ఆర్థిక వ్యవహారాలు అనుకూలించవు. రావాల్సిన డబ్బు సమయానికి చేతికి అందదు. ఆర్థిక విషయాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. నిరాశ వీడి ఉత్సాహంతో పనిచేస్తే కార్యజయం ఉంటుంది. కుటుంబ కలహాలు కొద్దిగా చికాకు పెడతాయి. తీర్థయాత్రలు మనశ్శాంతిని కలిగిస్తాయి. ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. ఈశ్వరుని ఆలయ సందర్శనం శుభకరంగా ఉంటుంది. ఈరోజు మీకు ప్రతి విషయంలోనూ విజయం సాధించే రోజు అవుతుంది. లాభానికి మార్గాలు సుగమం అవుతాయి. మీరు ఎవరికైనా అప్పుగా ఇచ్చిన డబ్బు తిరిగి వస్తుంది. ఇంటికి ప్రత్యేకమైన వాటి కోసం షాపింగ్ చేస్తారు. మతపరమైన ప్రదేశంలో కొంత సమయం గడపడం వల్ల ప్రశాంతత లభిస్తుంది. మీరు ఇల్లు లేదా వ్యాపారానికి సంబంధించిన ఏ తొందరపాటు నిర్ణయం తీసుకోకుండా ఉండాలి. మీ కుటుంబంలో బయటి వ్యక్తులెవరూ జోక్యం చేసుకునివ్వకండి. మీ ప్రణాళికలను అమలు చేసే ముందు అనుభవజ్ఞుడైన వ్యక్తి నుండి మార్గదర్శకత్వం తీసుకోవడం ముఖ్యం. పిల్లల కార్యకలాపాలపై శ్రద్ధ వహించండి. వ్యాపారంలో కొన్ని కొత్త పరిచయాలు ఏర్పడతాయి మరియు అవి కూడా ప్రయోజనకరంగా ఉంటాయి. మీరు మీ పని పట్ల పూర్తి ఏకాగ్రతను ఉంచుకోవాలి. మీకు కొత్త విజయాలు లభిస్తాయి. కానీ మీ చర్యల గురించి ఎవరితోనూ మాట్లాడకండి, లేకపోతే కొంతమంది అడ్డంకులు సృష్టించవచ్చు. కార్యాలయంలో క్రమబద్ధమైన వాతావరణం ఉంటుంది. ఇంట్లో ఆనందం మరియు శాంతి వాతావరణం ఉంటుంది మరియు పరస్పర సామరస్యం మరియు ప్రేమ కూడా అలాగే ఉంటుంది. గ్యాస్ మరియు అజీర్ణ సమస్యలు నివారించడానికి ఒక క్రమబద్ధమైన దినచర్యను నిర్వహించండి. సరైన ఆహారం తీసుకోండి. మీరు ఆరోగ్యం గురించి అజాగ్రత్తగా ఉండకండి. మీ లోపాల నుండి నేర్చుకోవడానికి ప్రయత్నించండి. పాత అప్పులు తీర్చడానికి ఒత్తిడి ఉంటుంది. మీ జీవిత భాగస్వామి మీ పట్ల సంతోషంగా ఉంటారు. మీరు మీ స్నేహితుల కోసం బహుమతులు కొనుగోలు చేయవచ్చు. ఈరోజు ఈ రాశివారు భూమి, వాహనం, ఇంటిని కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి త్వరలోనే మంచి ఉద్యోగం లభిస్తుంది. మీరు మీ జీవిత భాగస్వామితో ఆనందంగా ఉంటారు. ఉన్న సమస్యలు తొలగిపోతాయి. ఈ రాశివారు ముఖ్యంగా చిన్న చిన్న విషయాలకు కోపం తెచ్చుకోకండి. మొత్తానికి ఈరోజు ఈ రాశి వారికి చాలా బాగుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చేసి ఆరు, అదృష్ట రంగు వచ్చేసి తెలుపు రంగు. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.